జనవరి పదిహేను యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వచనాలు. ఈ వాక్య భాగంలో బాప్తిస్మమిచ్చు యోహాను వివరిస్తున్నట్టు క్రీస్తుకు ఆపాదించే ఒక వింతైన పదవిని గమనించుదాం. ఆయన గురించి అతడు పరిశుద్ధాత్మతో బాప్తిస్మమిచ్చువానిగా చెబుతున్నాడు. ఇక్కడ చెప్పబడిన బాప్తిస్మం నీటి బాప్తిస్మం కాదు. అది ముంచడం లేదా చిలకరింపు బాప్తిస్మం కాదు. అది కేవలం శిశువులకో లేదా ఎదిగిన వాళ్లకో సంబంధించింది కాదు. ఎవరైనా ఇవ్వగలిగే బాప్తిస్మం కాదు. ఎపిస్కోపల్ లేదా ప్రెస్బిటేరియన్, ఇండిపెండెంటు లేదా మెథడిస్టు సేవకులు ఎవరైనా ఇచ్చేది కాదు. అది సంఘమునకు గొప్ప అధికారి అయిన దేవుడు ప్రత్యేకంగా తన చేతులలో ఉంచుకున్న బాప్తిస్మం. అంతరంగ పురుషునిలో కృపను నాటడానికి సంబంధించినది. అది క్రొత్తగా జన్మించడం లాంటిదే. ఇది శరీర సంబంధమైనది కాదు, హృదయ సంబంధమైన బాప్తిస్మం. మనిషి చేతులతో ముంచబడటమో లేక చిలకరించబడటమో లేకుండానే పశ్చాత్తాపపడిన దొంగ పొందుకున్న బాప్తిస్మం. అపొస్తలులచే సంఘ సహవాసములోనికి ఆహ్వానించబడిన వారయుండి కూడా అననీయ సప్పీరాలు పొందని బాప్తిస్మం. మన మతంలో ఇది ఒక స్థిరమైన నియమంగా ఉండనివ్వండి. అదేమిటంటే, ఇక్కడ బాప్తిస్మమిచ్చి యోహాను మాట్లాడుతున్నది రక్షణకు ఖచ్చితంగా అవసరమైన బాప్తిస్మం గురించే. నీటి బాప్తిస్మం అత్యంత ధన్యకరమైన మరియు ప్రయోజనకరమైన ఆదేశం. దీన్ని నిర్లక్ష్యం చేయడం పాపంగా పరిగణించబడుతుంది. అయితే పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇంకా ఎంతో ప్రాముఖ్యమైనది. తన హృదయం క్రీస్తు చేత బాప్తిస్మం పొందకుండానే చనిపోయిన వాడు ఎన్నటికీ రక్షింపబడడు. ఈ వాక్య భాగాన్ని విడిచిపెట్టే ముందు మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకుందాం. మనం పరిశుద్ధాత్మతో బాప్తిస్మం పొందామా? దేవుని గొర్రెపిల్లయందు మనకు నిజమైన ఆసక్తి ఉందా? నీటి బాప్తిస్మం గురించిన వివాదాలతోనే వేలాది మంది సమయాన్ని వృధా చేసుకుంటూ హృదయానికి సంబంధించిన బాప్తిస్మాన్ని అలక్ష్యం చేస్తున్నారు. మరికొన్ని వేల మంది దేవుని గొర్రెపిల్ల గురించిన జ్ఞానంతోనే సరిపెట్టుకుంటున్నారు. లేదా నిజంగా వారి పాపాలు తీసివేయలాగిన విశ్వాసంతో ఆయన్ని ఎన్నడూ వెదకడం లేదు. అసలు మనకు నూతన హృదయాలు ఉన్నాయో లేదో జాగ్రత్త పడదాం. మన ఆత్మల రక్షణకై విశ్వసించుదాం. ధ్యానం కోసం తమ దేహాలను శుభ్రంగా ఉంచుకోవడంలో పరిసయ్యులు ఎంతో పట్టింపు కలిగి ఉండేవారు. మన ప్రభువు శుభ్రమైన హృదయాల గురించి పట్టింపు కలిగి ఉన్నాడు. మత్తయి పదిహేను ఒకటి రెండు పది పదకొండు మరియు పదహారు నుంచి ఇరవై వచనాలు. నీవు నీ దేహం లేదా నీ ఆత్మ ఈ రెండింటిలో దేని గురించి ఎక్కువ చింత కలిగి ఉన్నావు? దేవుడు మిమ్మను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.